ఇప్పుడు మేము చేసిన ఈ వీడియో ఏ ఒక్కరిని ఉద్దేశించి కాదు, ఇదంతా కల్పితం మాత్రమే. ఇక ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, ఒక అబ్బాయి అమ్మాయి చేతిలో మోసపోయి గుండె బరువెక్కి మత్తుకు బానిసై కొన్ని రోజులుగా కనిపించట్లేదు. ఏం జరిగిందో వీడియోలో చూద్దాం.
ఈ ఎండలు పాడుపడ ఇట్లా కొడతానే.
పోదామా మరి?
పోదామా?
నీళ్ళు ఏ బాయిలు ఉన్నాయిరా?
ఇద్దరు ఒక్కసారి అంటారులే ఈత.
అంటే అంటారు.
ఇద్దరికి ఒక్కసారి వచ్చిందిగా ఈతకు పోదామని. ఇక అన్నప్పుడు ఏం చేద్దాం అన్న, పోదాం రా.
పోదామా మరి?
ఈతకు
పోదాం అన్న.
మరి
కొంచెం కూర్చోరా.
ఒక్క నిమిషం. అలే మామ, చెప్పురా. ఏమైంది మామ? ఏమైంది? ముఖేష్ గాడా? ఎప్పటి నుంచి? అవునా? మ్యారేజ్ అయిపోయింది కదా వాళ్ళది. వీడు మంచిగా ఉన్నాడు కదా మొన్నటి దాకా. 10 రోజుల కాంచెల్లి తాగి తిరుగుతాడా ముఖేష్ గాడు. మన ముఖేష్ గాడు ఉన్నాడు కదా.
అరే
మన ఇటుకెళ్ళి దొరబాయి ఉండేగా ఇటుకెళ్ళి, మన సరేంద్ర చెట్లు ఇట్లా. అటే ఉన్నాడు, అటే ఉంటాడు వాడు ఉంటే. సర్లే, మొన్న కూడా నీ ఇటు వస్తే ఈడనే ఇటుకెళ్ళి కనబడ్డాడు ఈ చెట్లల్లో. సర్లే, నీ ఇదంతా తిరుగుతానులే, నేను తిరిగి దోలాడి దొరికితే ఫోన్ చేస్తా. మరి నాకు ఎవరు చెప్పలే కదా. సరే సరే మామ, నేను దోలాడి ఫోన్ చేస్తారా?
ఎవర్రా?
ఏమైంది?
ఓకే ఓకే ఓకే, ఉండు.
పోరా.
ఏమైంది?
ముఖేష్ గాడు వాళ్ళ ప్రేమించిన అమ్మాయి వేరేటోని చేసుకున్నది మ్యారేజ్. ఒక 10 రోజుల కంచెలి వాడు
పోరి బాగా తిరిగింది వీనితోని, బాగా మంచిగానే ఉండే కదా.
చేసుకుంటా ఈ పిల్లనే అని మాట్లాడిందిగా.
ఇద్దరు ఒకటే బండి మీద తిరిగిళ్ళు. అందరు వాళ్ళ ఇంట్లో తెలుసు.
మళ్ళీ ఫోన్ వస్తుంది.
పోరడు చాలా ఉన్నది.
మళ్ళీ ఎత్తే ఫోన్, అడ్రస్ అన్న తెలుస్తుంది, ఎత్తు. మళ్ళీ ఫోన్ వస్తుంది.
హలో. సరే సరే, నేను చేస్తాలే, నువ్వు మీరు టెన్షన్ పడకండి. నేను వాడు ఇటే చెట్లలో ఇటు తిరుగుతాడు. వాడు ఏడున్నా నేను కనుక్కొని ఫోన్ చేస్తాను, మీరు టెన్షన్ పడకండి. సరే మామ, ఓకే ఓకే. బాయ్.
బాగానే మరి. చల్లగా. చి, చి, చి.
ఇటు, ఇటు వెనక పో.
కొంచెం, కొంచెం, కొంచెం.
బండి తీసేసి.
ఏ, మెల్లగా రా.
దావే, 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 తొందర, తొందర.
రా, రా.
ఇటు పోతా, ఇటు పోతా. తిరుగుతాడు. అటు పోయి ఏం చేస్తా, ఊళ్ళో ఉంటే తెలవదా? ఈడనే ఉంటాడు వాడు. వాడు ఊళ్ళో పోలే, ఈడనే ఉంటాడు వాడు. ఊళ్ళోకి ఎందుకు పోతారు మీరు? ఏ బండి ఆపురా, ఇటే తిరుగుతాడు వాడు, ఇటే తిరుగుతాడు, ఇటు చూస్తాను అండి.
నడు మరి. నడు, నడు, రా, రా.
రా, బండిది. ఇటురా.
నడు, నడు, నడు. ఇప్పుడు రా. ఇక పోరడు ఉండక ఉండక ఎందుకురా మరి ఇవన్నీ?
భలే పని అయిపోయింది.
నడు, నడు, నడు రా. వాళ్ళ అన్న వాళ్ళు ఇట్లా ఎవరు లేరా? వాళ్ళకైనా ఫోన్ చేయకపోయినావు.
ఎత్తట్లేదా నా ఫోన్ ఎవరు?
ఈ పోరగాళ్ళకున్నా ఈ లవ్వులేందో, ఈ కథ ఏందో.
మాట్లాడలేక పోయిందా?
ఏ బొందల పడ్డాడు, ఏ పోరకాల ఉన్నాడు రా వాడు. అరే, అక్కడ బావి ఉన్నట్టుంది, బావిలో గట్లా ఏమన్నా పడ్డాడా?
అరే, బావిలో గిట్ల పడ్డాడేమో.
రా, రా, రా. పోరు.
ఉరుకు.
ఈ ఎండపూట ఇదేంద్రు అయ్యా. ఉన్న కాడ ఉండక ఇన్ని రోజులకి అర మరి చెప్తే. ఏడ తిరుగుతాండో ఏమో. అగో అక్కడ బావి ఉన్నది, రా, రా. ఓ అమ్మ.
రా, ఇట్రా, ఇట్రా.
ఈ మాయ పోరడు ఇగో ఈడ పన్నాడు. ఈ పోరు అనుకున్నావా?
ఏ, ఈడ ముఖేష్ గారి అంగి ఉన్నది ఈడ. బాగుంది నా అంగి.
ఇగో ఈయన ఉన్నాడు పోడు.
వా.
వీడ, వీడ.
చెప్పులు ఉన్నాయి.
ఏం తాగుడు, ఏంది కథ? చెప్పేటోడు చేసేటోడు. అరే, అరే. లేపురి, ఏయ్.
ఇక్కడ కూర్చో.
ఈ ఎర్రటెండలా ఏంది, ఎవరికి వచ్చింది ఇది? ఏంది? ఇద్దరన్నా ఉందా అర బుద్ధి జ్ఞానం నీకు? వాళ్ళ అవ్వయ్యకు ఫోన్ చేయరా. ఏ, వాళ్ళ అవ్వయ్యకన్నా ఫోన్ చేయి.
పో, పో, పో.
ఏమో కలవరిస్తాడు.
నీళ్ళు చల్లు మొక్కలు.
గీతాడుగా. ఏయ్! ఏమై గీత వెళ్ళిపోయా, ఇంకెక్కడ గీత? ఏయ్, లేపరా పోరాడు చూస్తాను ఇంకా. ఏయ్, లే. ఏయ్, లే. ఏ, నడు.
కురో, కురో. పో, పో.
Hi friends.
Like, subscribe.
share,
కిందున్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.